Breaking news, ఆరు వరుస హత్యల కేసు ఛేదించారు పోలీసులు. ఏకంగా ఐదుగురిని అరెస్ట్ చేశారు. పోలీసుల అదుపులో ప్రధాన నిందితుడు ప్రశాంత్ ఉన్నాడు. ప్రశాంత్ ఇచ్చే వివరాల ప్రకారం మిగిలిన వారు కూడా అదుపులోకి తీసుకున్నారు. కారు, బైకు, రిజిస్ట్రేషన్ పత్రాలు, ఫోన్లు, తాడుతో పాటు రెండు పెట్రోల్ బాటిల్స్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. Kamareddy ఆరుగురి హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆరుగురిని చంపేసిన నిందితుడు ప్రసాద్ తల్లిని కూడా చంపాలని ప్లాన్ చేసినట్టు పోలీసు విచారణలో తేలింది. అరవై వేలు సుపారీ ఇచ్చి హత్యకు ప్లాన్ చేసినట్టు గుర్తించారు. ప్రశాంత్కి ఎవరైతే సహకరించారో గుగులోతు విష్ణు, బానోతు వంశీని కూడా అదుపులోకి తీసుకున్నారు. హత్య కేసులో ఇద్దరు మైనర్లు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ హత్య కేసుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు.
Kamareddy హత్య కేసులో పాటు ఎస్పీ సింధు శర్మ ఉన్నారు. మ్యామ్ చెప్పండి, ఎట్లా దీన్ని చేజ్ చేశారు?
మనకి fourteenth of this month Sadashiv Nagar P S లిమిట్స్లో ఒక అన్ఐడెంటిఫైడ్ ఉమెన్స్ డెడ్ బాడీ దొరకడం జరిగింది. Because it is a very sensitive issue, unidentified women కాబట్టి ఇమీడియట్లీ మనం ఒక టీమ్ ఫామ్ చేసి, యాజ్ సచ్ మనకి సీన్ దగ్గర ఎక్కువ క్లూస్ దొరకలేదు. So our team has done extensive work scrutinizing C C T V data ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్కి కూడా, and all vehicles that were moving in our area. So ఇలా through this process we have narrowed down on one crime vehicle. దాని ద్వారా మనం అక్యూజ్డ్ని ఐడెంటిఫై చేసి కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ కన్ఫెషన్ ద్వారా మనకు తెలిసింది ఏమిటంటే, వీళ్ళు they are telling that they have committed murder of six people.
ఈ హత్యలు చేయడానికి కారణం ఏం చెప్తున్నారు మ్యామ్? వాళ్ళు ఏం కన్ఫ్యూజ్ చేస్తున్నారు హత్యలు చేయడానికి? అంటే ఆరు హత్యల్లో పిల్లలు కూడా ఉన్నారు, దాన్ని ఏం చెప్తున్నారు?
It is basically to grab property. ఒక త్రీ అండ్ హాఫ్ ల్యాక్ అప్పు ఉండడం వాస్తవము. అయితే ఈ ఇయర్ మేలో ప్రసాద్ అనే అతని పేరు మీద ఉన్న ప్రాపర్టీని ఈ ప్రశాంత్ అనే అతని పేరు మీద మార్చడం జరిగింది. నేను మార్ట్గేజ్ లోన్ ఇప్పిస్తాను అని అతను చెప్పి నమ్మించి మార్పించుకున్నాడు. బట్ తర్వాత లోన్ అది పెట్టినట్లయితే మనకి సోఫార్ తెలియలేదు. ఇవాళ కస్టడీలోకి తీసుకున్నప్పుడు ఈ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా మనకి సీజ్ అయ్యాయి in their in their in their possession. So anyway వాళ్ళ ఊర్లో ఉండట్లేదు, మక్లూరులో వేరే దగ్గర ఉంటున్నారు. వీళ్ళందరినీ కూడా if you can eliminate them, ఆ ప్రాపర్టీ అంతా తనదవుతుందనే ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరిగింది.
ప్రసాద్ తల్లిని కూడా చంపే ప్రయత్నం చేశారు, ఆ కుట్ర కూడా చేశారు. సో ప్రసాద్ తల్లిని మీరు రెస్క్యూ చేశారా? ఆమె ఎస్కేప్ అయింది ఆ లాడ్జ్ నుంచి?
So we have handed her over to her Close family members.
ఇది దాదాపు రెండు మూడు చోట్ల జరిగిన కేసుల ఆధారంగానే ఈ ఇన్వెస్టిగేషన్ను ప్రొసీడ్ అయ్యాం, ఇన్వెస్టిగేషన్ చేశాం. దానిలో సెల్ ఫోన్ సిగ్నల్ అట్లాగే వెహికల్ ట్రేసింగ్ ఈ రెండు కూడా కీలక పాత్ర పోషించాయి నిందితులను గుర్తించడంలో. సో ఆ వెహికల్ మూవ్మెంట్ని బట్టే నిందితుల ఆచు ఆచూకీ కనుగొనడం అనేది చెప్తున్నారు. ఒక క్లియర్ కాన్స్పిరసీ అయితే ప్రశాంత్లో ఉంది. ఆ కాన్స్పిరసీ ప్రకారమే ఈ మొత్తం మొత్తం హత్యలకు కుట్ర పన్నాడు అనేది అయితే ఎస్పీ సింధు శర్మ చెప్తున్నారు. కెమెరా పర్సన్ అరవింద్ కలిసి ప్రభాకర్, టీవీ నైన్, Kamareddy నుంచి.